పెద్దలకి పిచ్చి పట్టేసినట్లుంది. పక్క రాష్ట్రంలోని congress నెగ్గడం, వ్యతిరేక పవనాలు రోజు రోజుకి పెరగడంతో వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళకి బుర్ర దొబ్బింది. పిచ్చి పిచ్చి నిర్ణయాలు. దశాబ్దాలుగా అంగన్వాడీ సెంటర్స్లో టీచర్లు కానీ ఆయాలు కానీ చేస్తున్న సేవ కన్న తల్లి కూడా చేయలేరు. కన్న తల్లి కూడా వాళ్ళకి సాటి కాదు. అలా చేస్తున్న వాళ్ళని అర్ధాంతరంగా బయటికి నెట్టేసి సెంటర్లు డోర్లు పగలు కొట్టి వీళ్ళు కార్యకర్తలుగా భావించే వాలంటీర్ వ్యవస్థను పెట్టి అక్కడ ప్రత్యామ్నాయంగా ఏర్పరచుకోవాలి అని అనుకోవడం చాలా దుర్మార్గం. ఒక్క పూట చేశారు, సాయంత్రం అయితే వాలంటీర్లు మేము పని చేయలేము అంటున్నారట. సంవత్సరాలుగా వీరు ఎలా చేశారన్నది ఆలోచించండి. ఇద్దరు చేసే పని ఆరుగురిని పెట్టి ఆ పని చేయించడానికి చూస్తూ ఉంది ప్రభుత్వం. ఇద్దరు పని ఆరుగురు కూడా చేయలేకపోతా ఉన్నారంటే వీళ్ళ కష్టాన్ని గుర్తించండి, వీళ్ళ శ్రమని గుర్తించండి. కష్టానికి తగ్గ జీతం రావాలి. న్యాయబద్ధమైన డిమాండ్స్ అవి. తెలుగుదేశం పార్టీ janasena వాళ్ళకి అండగా ఉంటుంది. గతంలో వాళ్ళ కష్టాన్ని గుర్తించి జీతాలు పెంచింది చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా రాబోయే రోజుల్లో తెలుగుదేశం janasena అధికారంలోకి రావడం ఖాయం. వారు ఏదైతే డిమాండ్లు కోరుతా ఉన్నారో ఆ డిమాండ్లన్నింటినీ కూడా నెరవేర్చే కార్యక్రమం తెలుగుదేశం janasena తీసుకోబోతా ఉంది. ఆ లోపుగా వాళ్ళకి ఒకటే చెప్పాం, మిమ్మల్ని ఇప్పుడు ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను గ్రహించి అమలు కాని హామీలు ఇప్పుడు ఇచ్చేయచ్చు, ప్రయత్నాలు చేస్తారు, నోటుకొచ్చింది చెప్తారు, మీరు వాటిని నమ్మవద్దు అంటే వాళ్ళు ఒకటే చెప్పారు, అదే పని మీద తన్నించుకోవడానికి మేమేమి ఎర్రోళం కాదు, ఒక్కసారి నమ్మి వేసినందుకే మా అందరినీ కూడా నట్టేటా ముంచాడు ఈ ముఖ్యమంత్రి, ఇంకో అవకాశం ఇవ్వడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు, అతను పతనమే మా జయం అని చెప్పి అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. ప్రజలు కూడా గమనించండి, మీ ఇళ్లలో పిల్లల్ని పొద్దున్నే రెడీ చేసి పంపిస్తా ఉన్నారు. చాలా ధైర్యంగా మీ పిల్లలు అక్కడ ఉన్నారు, సాయంత్రం దాకా వాళ్ళు అన్ని ఒక మంచి చెడులు చూసుకుంటా ఉన్నారని మీరు ధైర్యంగా మీ పనులు మీరు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని వదులుకొని మీ కుటుంబం కోసం త్యాగం చేశారు. ఈరోజు వాళ్ళకి కష్టం వచ్చింది. ప్రజలు అంగన్వాడీ సబ్ వ్యవస్థ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా జాలి పడక్కర్లా, వాళ్ళకి అండగా నిలబడండి, వాళ్ళ కష్టాన్ని గుర్తించండి. అదే వందేనుగుల ధైర్యం వాళ్ళు పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం తరపున వాళ్ళకి అండగా ఉంటూ రేపటి రోజు నుంచి వారు చేసే కార్యక్రమానికి ఎన్ని రోజులు చేస్తారో నిరవధిక దీక్షకి మధ్యాహ్నం పూట నుంచి ఏదైతే నెగ్గిన వెంటనే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని హామీ ఇచ్చున్నామో ఉన్నామో, రాజమహేంద్రవరంలో తిరుగుతూ ఉందో అన్నా క్యాంటీన్, అదే అన్నా క్యాంటీన్ ఇక్కడ వచ్చి ప్రతిరోజు మధ్యాహ్నం వాళ్ళకి భోజనం పెట్టే కార్యక్రమం కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటా ఉంది.
ఆశీర్వదిస్తా ఉన్నారు. మీరు కూడా పోరాడండి. మీ పోరాటానికి తెలుగుదేశం పార్టీ కమిటీ, నగర కమిటీ అంతా కూడా అండగా ఉంటారు. మా తెలుగుదేశం పార్టీ మహిళలు కూడా మీకు అండగా ఉంటారు. అలాగే మీరు ఎన్ని రోజులు నిరవధిక సమ్మె చేస్తారో అన్ని రోజులు కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రికల్లో ఒకటైన అన్నా క్యాంటీన్ రేపటి నుంచి ఇక్కడ ఉండి మూడు వందల మందికి మీకు కడుపు నిండా భోజనం పెట్టడానికి సిద్ధంగా ఉంది. రేపటి నుంచి తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్ ఇక్కడికే వస్తుంది. మూడు వందల మందికి కూడా కడుపు నిండా భోజనం పెడతాది తెలుగుదేశం పార్టీ. మీరు ఎన్ని రోజులు ఉద్యమిస్తారో నా ఆడపడుచులందరికీ కూడా సమస్య లేకుండా చూసుకుంటానని హామీ ఇస్తూ పోరాడండి. మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలియచేసుకుంటూ ఏ సమస్య వచ్చినా వెమ్మటే మాకు తెలియచేయండి. మా నెంబర్లు కూడా మీ దగ్గర ఉన్నాయని కూడా మేము భావిస్తా ఉన్నాం. మీ హామీలు నెరవేరేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, janasena పార్టీ వాళ్ళు కూడా వచ్చే ఉంటారని నేను అనుకుంటా ఉన్నాను. వచ్చారు కదా, సత్యనారాయణ గారు వచ్చి ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు, ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గం రూరల్ పరంగా చేసే సెంట్రల్ కూడా చౌదరి గారు సహకరిస్తారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ janasena మీకు అండగా ఉంటుందని హామీ ఇస్తూ అందరికీ కూడా పోరాడుతున్నందుకు ఈ రోజు మీరు ఈరోజు పోరాడే స్ఫూర్తి నాలాంటి వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం. జగన్మోహన్ రెడ్డి మెడలు వంగ తీసేంత వరకు మీ పక్షాన మీరిచ్చిన స్ఫూర్తితో మేమందరం పోరాడతామని కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. నాలుగున్నర సంవత్సరాలు అయ్యింది కాబట్టి మీ అందరికీ ఇప్పుడు తెలిసింది ఏ రీతిలో తంతది అన్నది. నేనైతే చాలా స్పష్టంగా చెప్పగలను, అమ్మ తర్వాత అమ్మ లాంటి వారు మీరందరూ ఈ రోజున. ఎందుకంటే నవమాసాలు మోసి పిల్లల్ని కంటాది అమ్మ. కన్న తర్వాత మీ దగ్గర నాకు తెలిసి ఒక వయసు వరకు కూడా తీర్చిదిద్దడం అన్నది మీ తల్లులు చేస్తా ఉన్నారు, తల్లితో పాటు. కాబట్టి మీ పాత్ర చాలా కీలకమైనది. పెట్టుకోక పెట్టుకోక మీలాంటి సంఘంతో పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా తన విగ్రహం ముఖ్యంగా మీ కష్టం గ్రహించారు కాబట్టి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ జీతన వేతనాలు పెంచారు. అది మీకు తెలుసు. అవగాహన లేని యొక్క వైఎస్ఆర్ congress పార్టీ ఇప్పుడే చెప్తా ఉన్నారు మా సోదరిమని, ఆ ఎంపీ నేను పెంచాము అని చెప్తా ఉన్నారట. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళకి ఆ మాత్రం అవగాహన కూడా లేకుండా, అంటే పక్కవాడి బిడ్డను కూడా చెంకనెక్కించుకొని నా బిడ్డని చెప్పే పరిస్థితిలోకి వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళు వచ్చారు. ఏదైనా సరే కానివ్వండి, మీకు ఈరోజు ఒక మంచి జరిగిందంటే ఆ మా జగనే చేశాడు కదా అనే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. మీ అందరికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంకా మూడు నెలలే ఉంది ఈ ప్రభుత్వానికి, ఇంకా మూడు నెలలే ఉంది. ఈ మూడు నెలల్లో అతను మీ హామీని నెరవేరుస్తాడో లేదో నేనైతే చెప్పలేను. ప్రజాస్వామ్యబద్ధంగా అయితే అంబేద్కర్ గారు రచించిన రాజారెడ్డి రాజ్యాంగమే ఉంటే అమలు అవ్వచ్చు, అవ్వచ్చు, అవుతుందని నేను చెప్పలేను. కానీ ఇక్కడ ఉన్నది ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం. ఏది కూడా చట్టబద్ధంగా జరగదు. మీరు అంటా ఉన్నారు తాళాలు వేసిన రూముల్ని డోర్లు బద్దలు కొడతా ఉన్నారు, తాళాలు బద్దలు కొడతా ఉన్నారు, గొడవలు పెట్టుకుంటా ఉన్నారని. ఇది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నెగ్గిన మొదటి రోజు నుంచి ఇదే జరుగుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ప్రజావేదికని కూల్చారు. ప్రజావేదిక ఎవరి డబ్బుతో కట్టారు? కూల్చిన దాన్ని ఏం చేశారు? ఈ రోజు కూడా శిథిలావస్థ పరిస్థితులు అక్కడే ఉంచారు. దేనికి అనంటే చంద్రబాబు నాయుడు గారు రోజు ఆ దారిలో వెళ్తూ చూసుకోవాలి, భయపడాలి. నేను తలుచుకుంటే సీఎం అయి ఉన్నాను, ఇదే చేస్తానన్నది భయపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా తను భయపెట్టినా భయపడే పరిస్థితులు లేవు. ఇంకా మనం భయపెడతాం. మూడు నెలలే ఉన్నాయి. మనం తప్పు చేయలేదు. తప్పు చేయని వాడు ఎప్పుడూ భయపడకూడదు. యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి లోపల పెట్టారు. బయటికి వచ్చి మళ్ళీ పోరాడుతున్నారు. ఎందుకంటే ఆయనకి భయం లేదు, ఆయన తప్పు చేయలేదు. అది నమ్మాం కాబట్టి మేము కూడా ఆయన కోసం పోరాడుతున్నాం. మీరు తప్పు చేయనప్పుడు మీరు పోరాడండి, మీ వెనకాలే తెలుగుదేశం పార్టీ ఉంటాది. మీ హామీలు నెరవేరేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ మీతో పోరాడుతుంది. న్యాయబద్ధమైన హామీలు. కూరగాయల ధరలు పెరిగినాయి, గ్యాస్ ధర పెరిగింది, నూనె పెరిగింది, కరెంటు బిల్లు పెరిగినాయి, ప్రతి అంశం పెరిగింది. పెరిగినప్పుడు చాలీ చాలని జీతాలు ఇస్తే ఎలా నెట్టుకుపోతాం? పక్క రాష్ట్రంలో జీతాలు పెరిగినప్పుడు సుప్రీంకోర్టు ద్వారా జరుగుతున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎందుకు అమలు కాదు? ఎందుకు అంటే రాజారెడ్డి రాజ్యాంగం, రౌడీ రాజ్యం. భయపెట్టాలి, భయపెడితే మీరు అందరూ బెదురుతారని. కానీ వాళ్ళకి తెలియట్లేదు, మహిళా శక్తి తలుచుకుంటే తాడేపల్లి ప్యాలెస్ పునాదులు కదులుతాయి. మీరు అందరూ పోరాడండి. మీ పక్షాన తెలుగుదేశం పార్టీగా మీ న్యాయబద్ధమైన హామీలు అమలయ్యేంత వరకు కూడా మేము పోరాడతాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పోరాటం బలంగా ఉంది కాబట్టి మీరు సంఖ్యాబలంగా మూడు వందల మంది అని అనుకుంటా ఉన్నారు. కాదు, ఇప్పుడు దాకా మీరు పొంచి పెంచి పోషించిన పిల్లలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఒక్క మాట చెప్తే ఈ ప్రభుత్వం దిగిపోతుంది.
చెప్తారు. ఈరోజు మీ కడుపు కాలింది కాబట్టి చెప్తారు. కానీ అతను అది గ్రహిస్తే అమలు కాని విధంగా మీకు ఏదైనా హామీలు ఇచ్చేసి ఓటుకు హామీలు మీకు ఇరవై ఆరు వేలు జీతం చేసేస్తానంటాడు. మీరు అర్థం చేసుకోండి, మీరు అవగాహన చేసుకోండి. ఈ రోజు ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి ఆ హామీ నెరవేర్చడానికి ఎన్నో చేస్తారు. మరి తెలుగుదేశం పార్టీ కూడా అలాగే చేస్తుందా అని చెప్పి మీరు ఆలోచించవచ్చు. మీరు ఆ రోజు అడిగితే మీ జీతాలు పెంచింది చంద్రబాబు నాయుడు గారు. మీ కష్టాన్ని గ్రహించి చేసిన వ్యక్తి ఈ రోజు మరలా మీ కష్టాన్ని గ్రహించి ఎందుకు చేయలేడు? చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీ హామీని నెరవేర్చేందుకు గాను సిద్ధంగా ఉన్నారు, చేస్తారు, నమ్మండి.
ఈ రోజు ఎవరో వచ్చి ఆక్యుపై చేసి తాళాలు బద్దలు కొట్టి ఎంతవరకు న్యాయం చెప్పండి? వాళ్ళు తాళాలు బద్దలు కొట్టడం ఏంటండి? మేమేం దొంగతనం చేసామా? మా కష్టాలను అర్థం చేసుకుంటారు, మా బాధ తీరుస్తారనేసి మేము రోడ్డుకి ఆయన ఇచ్చే వాగ్దానం నెరవేర్చమని అడుగుతున్నాం. కానీ మా గొంతెమ్మ కోరికలు మాత్రం అడగట్లేదండి. కానీ మా మా కోరికల్ని మేము ఏంటంటే మాకు బ్రతుకు తెరువు చూపించండి అనేసి ఆయన అడుగుతున్నాం. మా భవిష్యత్తు బాగోలేదండి, మా ఇచ్చిన పదకొండు వేల రూపాయలతో మేము ఎలా బ్రతకాలని ఆయన ప్రశ్నిస్తుంటే అది కాదు, వీళ్ళు ఇంకా మొత్తానికి నాశనం అయిపోవాలనేసి వేరే వాళ్ళని ఒక అంగన్వాడీ జీతంతోనూ ప్రతి ఒక్క టీచర్ పదకొండు వేల ఐదు వందలకి ఏడు వేల రూపాయలకి ఆయా పనిచేస్తుంటే ఈ రోజును సచివాలయం స్టాఫ్ ఆరు మంది ఉంటున్నారండి అక్కడ వర్క్ చేయడానికి. ఒక టీచర్ ఆయా చేసి వారి వర్క్ ఆరు మంది చేస్తున్నారండి. తాళాలు బద్దలు కొట్టవలసిన పనేమున్నదండి?
కోసం చేస్తాం. మరి మా కడుపు మండిపోయినా పర్లేదా, మేము ఆకలితో పిల్లలు ఆకలి ఆకలి తీర్చాలని అడిగానండి.
ఇప్పుడు మేము వర్క్ ఇద్దరం చేస్తాం సార్. మేము ఇద్దరం చేసే వర్క్ ఇప్పుడు పది మంది వేస్తారండి.
ఆరుగురు ఉన్నారు సెంటర్లో, ఇద్దరు చేసే వరకు ఆరుగురు ఉన్నారు.
కొన్ని సెంటర్లో ఆయాలు కూడా లేరు, సింగిల్ టీచర్
టీచర్లే వండుకుంటారు, టీచర్లే గుద్దలు కడుక్కుంటారు. ఆ చీవులు టీచర్లే చేస్తారు, టీచర్లే తీసుకెళ్తారు ఇళ్ళకి, ఇంటింటికి కలిసి. మీరు గుమ్మం ఎక్కడానికి వీల్లేదు, గెట్ అవుట్ అన్నాడండి.
ఎలా చేయట్లేదండి మా స్కూల్లో మమ్మల్ని ఎలా చేయట్లేదు ఈరోజు.
ఇది మా హ్యాండ్ వచ్చింది. అంటే ఇన్ని సంవత్సరాలు నేను వాళ్ళు అదే అడిగాను, ఈ రోజు మా మా ఉద్యోగాల మీదకు మీరు వచ్చారు, రేపు మీ ఉద్యోగాల మీదకు ఇంకొకరు వస్తే ఏం చేస్తారు? మీరు అన్నమే కదా తింటున్నారు, ఇవ్వటమే తప్పు మా మేము, మీరు వెంటనే ఖాళీ చేసండి, వాళ్ళు ఎవరు రావటానికి వీల్లేదు అని ఈ తల్ల ఇలగల మీద మా మీద గొడవ గొడవ అయితే కొంతమంది టీచర్లు అక్కడ పరుగులెట్టారు ఆయాలును.
ఇంటి ఓనర్స్ మా మీద కేసులు పెడుతున్నారు సార్. తాళాలు బద్దలు కొట్టారు కదా నాన్న.
తాళాలు బద్దలు కొట్టారు కదా, మీరు ఏం చేశారు? ఏం పాడు చేయకపోతే వాళ్ళు వచ్చి తాళాలు బద్దలు కొడతారు.
ఐదు నెలల నుంచి ఇంటి రెంట్ కూడా కట్టలేదండి. ఇందులో ఎవరు
ఏ సంవత్సరం సంవత్సరం ఇంటి అద్దెలు ఎవడు, పుల్లల బిల్లులు ఎవడు, కూరగాయల బిల్లులు ఎవడు? బద్దలు కొట్టి మమ్మల్ని రావద్దని ఆపే ఇది దుర్మార్గమైన పరిపాలన ఇది. ఆ ఎదవి చస్తే బాగుండు అనుకుంటున్నాం. అంత కడుపు ఉడిపోతున్నాను. ఈ రోజు మేము స్కూల్లోకి వెళ్తే మీరు రావటానికి వీలేదు, గెట్ అవుట్ అంటున్నాడండి సచివాలయం. ఆడు నిన్న కాక మొన్న వచ్చాడండి. మేము ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసాం, తల్లిలు కడుపుతో ఉన్న వాళ్ళకి మున్సిపల్ ఆఫీస్ తీసుకెళ్ళి డబ్బులు ఇప్పించాం, వాళ్ళకి రైస్ ఇచ్చాం, పప్పు ఇచ్చాం, వాళ్ళ పోషకాహారాలు ఇంటికాడ వండి స్కూల్లో వండి వాళ్ళకు పెట్టాం, గుడ్లు ఇచ్చాం, పాలు ఇచ్చాం, వాళ్ళ పిల్లలు ఏరింటే గుద్దలు కడిగాం, శీవుడు చేసాం, శీవుడు తుడిచాం. ఇన్ని సంవత్సరాలు పెట్టి సర్వీస్ చేసిన మేము మమ్మల్ని తీసేస్తాడు. ఆడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆడు బాబు ధర్మ, ఆడు బాబు ఎలా చచ్చాడు, ఈడు అలా చేస్తాడు. మా ఉసురు తగులుతుందండి. ఎంత అన్యాయం అసలు, ఎక్కడైనా ఉంది ఇంత ఘోరం. ఏమైనా మాట్లాడొద్దు. అంగన్వాడీ వాళ్ళ మీదకి అస్తమాను ఫోన్ వర్క్, ఫోన్ వర్కులు. ఇప్పుడు వచ్చి ఫోన్ వర్కులు అంటే తెలియదు మాకు. వీడు వచ్చాకే ఫోన్ వర్కులు టీచర్లకి, వాళ్ళ కళ్ళు కూడా పోతున్నాయి టీచర్లకి. వాళ్ళకి కనీసం ఇంటికి వెళ్ళి ఒక చుట్టం వచ్చిన ఒక బంధువు వచ్చిన ఇంటికి వెళ్తే కూడా ఉండాలి, నాలుగైదు వరకు ఉండాలి. వచ్చేస్తారు, విజిట్లకు వచ్చేస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండాలి.
మనకు రాజమండ్రిలో మొత్తం ఎంతమంది అమ్మా?
కష్టముండదా సుఖముండదా?
ఎన్ని సెంటర్లు?
నూట డెబ్బై రెండు సెంటర్లు అండి.
నూట అరవై ఐదులోని ఇంటూ రెండా? మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
వస్తున్నారు సార్.
వస్తున్నారు సార్ అందరూ.
కొంతమంది స్కూల్.